పశ్చిమ గోదావరి జిల్లాలో మొట్టమొదటిగా ఉండి నియోజకవర్గం చిలకూరులో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రఘురామకృష్ణరాజు ప్రారంభించారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ప్రతి రైతు ఇంటికి వెళ్లి అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నామని తెలిపారు. వ్యవసాయాన్ని మరింత అభివృద్ధి చేయడం ద్వారా అన్నదాతలకు ఇంకా మేలు చేకూర్చేలా పంచసూత్రాలను అమలు చేయబోతున్నామన్నారు. అనంతరం పదిహేడు నెలలుగా రైతుల్ని వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని రఘురామకృష్ణరాజు తెలిపారు.
సార్ ఒక నిమిషం.
ఇలాగా రైతు ఈ యాప్ ఓపెన్ చేస్తే
అన్న అన్న వెనకరా.
ఆ జీపీఎస్కి అనుసంధానం అయి ఉంటుంది. ఇది ఆ ఏరియాలో వర్షం ఎప్పుడు వస్తుంది, వాతావరణం తడిగా ఉంటుందా పొడిగా ఉంటుందా, ఆయన వేసిన క్రాపు ఏ విత్తనం వేశారు, ఏ తారీఖు వేశారో ఒకసారి ఫీడ్ చేస్తే అది హార్వెస్టింగ్ ఎప్పుడు చేయాలి, ఈ వివరాలన్నీ కూడా రైతుకు తెలియజేసే విధంగా ఇందులో ఉంటాయి. ఇప్పుడే టెస్ట్ చేశారు కలెక్టర్ గారు, అధికారులు ఫోన్ ఎత్తున్నారా లేదా అని. ఎత్తారు, ఎత్తాలి, ఎప్పుడు చేసినా ఎత్తాలి. మన అన్ని గ్రామ సచివాలయాల్లోని ఉన్న స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా కొందరు అభ్యుదయ రైతులను కూడా కలుపుకొని ఇంటింటికి ఈ ఎవరికైతే ఈ అన్నదాత సుఖీభవ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇంకా వారి ఆదాయాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఏమేమి చేయాలి, ఆ సూచనలు ఏమిటి అనే దాని మీద ఒక ఆరు రోజుల పాటు వీరి సూచనలు తెలియజేసి రైతుల మనోభావాలు ఏమిటి, వారికి కావాల్సింది ఏంటి, వాళ్ళేం చెప్పారు అనేది కూడా వీళ్ళు అర్థం చేసుకుని ఆ నోట్స్ ఎక్స్చేంజ్ ముప్పయో తారీఖు నాడు కార్యాచరణ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గ స్థాయిలో, ఎందుకంటే కొందరికి ఉద్యానవన పంటలు ఉంటాయి రాయలసీమలో, ఇక్కడ మనకి అంతా ఎక్కువ ప్యాడీయే ఉంటుంది, వరే ఉంటుంది. వరి కాకుండా మనకి ఆక్వా ఉత్పత్తులు అది వేరు, అది ఇందులో ఏంటి రైతుకు కావాల్సింది ఏంటి, రైతు ఏం అడుగుతున్నాడు. అలాగే ఇప్పుడు హార్వెస్టింగ్ ఇప్పుడు వచ్చి మిషన్లు మనకి సరిపోతున్నాయా, ఇంకా హార్వెస్టర్లు కావాలంటే మనం జిల్లా పరపతి సంఘాలను కానీ లేదంటే మార్కెట్ యార్డ్ వాళ్ళని కానీ ఇంప్రూవ్ చేసి బ్యాంకర్లకి వీళ్ళకి ఏదన్నా కోఆర్డినేషన్ లాగా పెట్టి ఇంకా అంటే ఆ రెంటల్స్ ఏదన్నా తగ్గించుకోగలిగితే రైతుకు ఆదాయం కాబట్టి దానికి ఏమైనా చేయగలమా అనే వాటిలన్నిటి మీద కూడా మనం సో మూడో తారీఖు నాడు దీన్ని ఒక చక్కటి ఒక షేప్కి తీసుకొచ్చి మనం ఏ రకంగా ముందుకెళ్ళాలి అనే దాని మీద.